హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నెల్లూరు లక్ష్మిని.
హలో
అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్.
అంకుల్, ఈరోజు
మీరందరూ కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలనుకుంటాను.
చెట్టు అదే
అయితే మామిడి తోట చూసారా ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయి కదా, కాయలు అయితే భలే కాస్తున్నాయి. ఈ మధ్యకాలంలో నేను ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు చూస్తా కూడా, బస్సులో వెళ్ళేటప్పుడు కానీ ట్రైన్లో వెళ్ళేటప్పుడు కానీ అసలు ఒక్క పూత లేదు, పింద లేదు.
ఈరోజు చెట్టానండి. డైరెక్ట్ సీడ్ పంపిస్తున్నారా? డైరెక్ట్ కారం
కానీ ఇదైతే కదిరి మా పెద్దల్లుడు గారు వెళ్ళారనమాట కదిరికి.
కూడా చేసిన చేస్తూ ఉన్నాడు.
అక్కడ మామిడి తోటలో వీడియో తీసి నాకు షేర్ చేశారు. చూడండి ఎంత బాగున్నాయి కదా,
నైట్ డైరెక్ట్ ఏం సరిగ్గా పండుకున్నాడు, పొద్దున్నే ఆరున్నరకు లేచాడు.
చెట్టు నిండుకున్నాయి. ఇంకా పురుగు అది పట్టకుండా కాయలకి అయితే కవర్లు కట్టున్నారు ఫ్రెండ్స్. నేను ఈ మధ్య యూట్యూబ్లో భార్గవి అనుకుంటా పెట్టింది వీడియో చూశాను, మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాను. వీళ్ళ తోటలో అందరూ అలానే పెడుతున్నారు అనుకుంటా. అయితే ఇందిగానం ఛానల్ ఉంది కదా, తను కూడా పెట్టింది వీడియో. అప్పుడు కూడా ఇలాగే కడుతున్నారు చెట్టు కాయలకి కవర్లు.
మామిడి పండుకి పురుగు ఈగ వాలకుండా ఈ కవర్లు కట్టారు.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో ఎలా ఉందో.
ఎటు చూసినా మామిడికాయలే.
బాయ్.
చూడండి అక్కడంతా ఎన్ని కవర్లు కట్టారు. ఇటు చూసినా మామిడి చెట్లు, ఇటు చూసినా మామిడికాయలే.